సో ఇప్పుడే మనకి మరొక breaking news, అది కూడా good news అని చెప్పుకోవచ్చు. రైలు ప్రయాణికులకు శుభవార్త. ఎంత దూరం నుంచైనా కూడా జనరల్ టికెట్ అయితే తీసుకోవచ్చు. ఒకప్పుడు జనరల్ టికెట్ తీసుకునేందుకు కొంతవరకు పరిమితి అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ పరిమితిని అయితే ఎత్తేయడం అయితే జరిగింది. స్టేషన్లో క్యూలో నిలబడి టికెట్ తీసుకుంటున్న ప్రయాణికులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఆ శాఖకు చెందిన యాప్లను కొత్త ఫీచర్లతో అప్డేట్ చేస్తున్నారు. ప్రత్యేక రైల్వే శాఖ గతంలోనే తీసుకొచ్చిన UTS అంటే అన్రిజర్వ్డ్ టికెటింగ్ సిస్టమ్ యాప్లో తాజాగా మార్పులు అయితే చేసింది. రైలు ప్రయాణం చేయాలనుకున్నప్పుడు జనరల్ టికెట్ దొరకడం చాలా కష్టం. టికెట్ కోసం క్యూలో నిలుచున్నా కూడా కొన్నిసార్లు ప్లాట్ఫామ్పై ఉన్న రైలు వెళ్ళిపోతున్న సంఘటనలు కూడా ఎదురు చూస్తూ ఉంటాం, అంటే ఎదురు పడుతూ ఉంటాయి. అలా అని ట్రైన్ వెంటపడే అంటే వెళుతుంటే టికెట్ లేకుండా ఎక్కలేము. ప్రధానంగా సెలవులు, పండుగలు అన్నప్పుడు జనరల్ టికెట్ కోసం పెద్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా రైల్వే శాఖ UTS unreserved ticketing system యాప్ను గతంలోనే తీసుకొచ్చింది. ప్రయాణికులు క్యూలో నిలబడకుండా ఈ యాప్ ద్వారా జనరల్ టికెట్ బుక్ చేసుకోవచ్చు. అయితే స్టేషన్కు 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ అవకాశం ఉండేది. దీంతో ప్రయాణికులకు పలు ఇబ్బందులు అయితే ఎదురవుతున్నట్లు రైల్వే శాఖ అయితే గుర్తించింది. ఈ నేపథ్యంలో తాజాగా ప్లాట్ఫామ్కు ఎంత దూరంలో ఉన్నా కూడా టికెట్ పొందేలా యాప్ను అయితే అప్డేట్ చేశారు. దాంతో ఇంట్లో ఉండగానే కంగారు పడకుండా జనరల్ టికెట్ బుక్ చేసుకుని రైలు వచ్చే సమయానికి స్టేషన్కి వస్తే సరిపోతుంది. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, సరిగ్గా రైలు ప్లాట్ఫామ్కి రాబోతుందనే సమయానికి అంటే ప్లాట్ఫామ్కు 50 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు మాత్రం ఈ యాప్ పనిచేయదని కూడా గమనించాలి. అంటే సో 50 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఈ యాప్ అయితే పనిచేయదు, ముందుగానే బుక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ముందుగా బుక్ చేసుకోవచ్చు జనరల్ టికెట్ కూడా రిజర్వేషన్ టైప్లోనే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.